మనస్సు ప్రశాంతత కుదరాలి అంటే మనస్సు మారాలి. మనస్సు మారితే గాని మనకి ఆత్మానుభూతి కలుగుతుంది. మనస్సు మారాలి అంటే మనసు బుద్ధి కలిసి పనిచేయాలి.
తీసాడా ఎలా?
మనసు బుద్ధి ఫ్రెండ్షిప్ చేసుకొని ఒకే డెసిషన్ మీద పనిచేయాలి. ఈ రెండు కూడా ఎప్పుడైతే పనిచేసాయో ఈ కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు కూడా మన కంట్రోల్లో వస్తాయి. ఇప్పటివరకు చెప్పాను, మరొకసారి చెప్తున్నాను, ఇది ముఖ్యం. మనసు కంట్రోల్ అవ్వాలంటే మాత్రము బుద్ధి మనస్సు కలిసి పనిచేయాలి. ఎప్పుడైతే ఈ రెండు కలిసి పనిచేస్తే, సాధారణంగా బద్ధ శత్రువులు, ఇది ఒకటి చెప్తుంది అదొకటి చెప్తుంది, అది చెప్పింది ఇది వినదు, ఇది చెప్పింది అది వినదు, అది మంచిది కాదంటుంది, ఇది మంచిది అంటుంది. విచక్షణ జ్ఞానం ఆలోచన పరంపర, ఆలోచన పరంపర మనస్సు, విచక్షణ జ్ఞానం బుద్ధి, ఈ రెండింటిని కంట్రోల్ చేసేది. ఈ రెండు కూడా ఒక లెవెల్. మూడు పెళ్ళాలాగా, మూడు పెళ్ళాలు ఒక డిసిషన్కి వస్తే పనులు అవుతాయి. కొట్టుకున్నారు అనుకోండి సంసారం కాస్త పోతుంది. అందుకోసం చెప్పి ఈ రకమైన ప్రయత్నం చేస్తూ ఆత్మను గ్రహించాలి.